సొలొమోను రాసిన ఈ సామెతలు అధ్యాయంలో పదకొండో అధ్యాయము అదే వచ్చిన ప్రియులారా, మనం చూసినట్లయితే ఈ జ్ఞానమైన వచనాలు ఏం వచనాలంట? జ్ఞానమైన వచనాలు. దొంగ త్రాసుకు యెహోవా హేతువై ఉన్నాడు. క్రియలు చెడ్డవైనప్పుడు దేవుడు వారికి ఏమై ఉన్నాడు? హేయువై ఉన్నాడు. సరైన సరైన గుండు ఆయనకి ఇష్టమైంది. ఎవరు సరి చేసుకున్న వారంటే దేవుడికి ఇష్టలు. ఎవరైతే చెప్పిన మాట వింటారో వారు దేవునికి ఇష్టలు. అందుకని మరి వినడము అనే మాట మనం చూస్తే దేవుని వాక్కు వినవారు ఎవరు అని మనం చూస్తే ఆనాడు పిలిచిన అబ్రహాము విన్నాడు, ఆశీర్వదించబడ్డాడు. అలాగే వాగ్దానం చేస్తున్న ఆయన మందిరంలో ఉన్న సొలొమోను విన్నాడు, ఆశీర్వదించబడ్డాడు, నూరంత ఫలాలతో నింపబడ్డాడు. మోషేని పిలుచుకున్నారు. మోషే ఇరవై నాలుగు లక్షల జనానికి కూడా ఒక ఎమ్మడించి దేవుడు నడిపించినట్లు నడిచినట్లు చూస్తున్నాం. అలాగే గొప్ప గొప్ప ప్రవక్తలుగా నిలబడి వారందరూ కూడా దేవుడి మాట వినేవారే. అందుకే ఇక్కడ ఎవరు సరి చేసుకుంటారో వారు ఏమవుతారట? ఆశీర్వదించబడతారు. అలా దేవుడికి ఇష్టలై ఉంటారట. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఇక్కడ అంటున్నాడు, అహంకారము ఎమ్మడి అవమానం వచ్చును, వినయముగారి యొద్ద జ్ఞానం వచ్చిందట. అహంకారం యొద్ద ఏమొస్తుంది చూసారా? అహంకారంతో ఉండడం వల్ల లోకములోనే కాదు శరీరానికి కూడా చాలా హానికరం. అందుకే ఇక్కడ అహంకారం గురించి ఒక మాట మనం చూస్తే ప్రియులారా, అహంకారంగా ఉన్న ఫరో రాజు తన సర్వాన్ని పోగొట్టుకున్నాడు, తన ఆస్తులను పోగొట్టుకున్నాడు, తన సొంత కుమారుని పోగొట్టుకున్నాడు, తన రాజ్యంలో ఉన్న ఎవరైతే తన ఎమ్మడించేవారో అందరూ కూడా పోగొట్టుకున్నాడు. అందుకే ఇక్కడ మనం చూస్తే అహంకారి, అహంకారం వల్ల ఏమన్నా దొరుకునా అంటే ఏమీ దొరకదు. అహంకారి వెంబడి అవమానమే వచ్చింది. ఎటువైపు తిరిగినా తన సరి చేసుకోలేనప్పుడు ఏమొస్తుందంటే అవమానం వస్తుంది. ఎవరైతే సరి చేసుకుంటారో దేవుడట వారిని ఆశీర్వదిస్తాడు, నెమ్మది నెమ్మదిగా హెచ్చించుతూ ఉంటాడట. హల్లెలూయా.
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 వినయము గల వారి యొద్ద జ్ఞానం ఉంది. ఏమన్నదంట? చెప్పిన మాట ఆలోచించి దాన్ని నిదానించి ఎవరైతే సరిచేసుకుంటారో దానిని బట్టి అక్కడ ఏముందంట? జ్ఞానం ఉంది. జ్ఞానం ఏమిస్తుంది ప్రియులారా? సులేమానికి దేవుడు జ్ఞానం ఇచ్చాడు. నువ్వు వెండి బంగారం అడగలేదు కదా, మరి నువ్వు అడిగినది నేను ఇవ్వదలిచినది జ్ఞానం ఇస్తున్నాను. మరి ఆ జ్ఞానం ఏమిస్తుందంటే నీకు సంపదనిస్తుంది. జ్ఞానము అన్నీ ఇస్తుందట. ఏమిస్తుందట? నెమ్మదిస్తుంది, బంగారం ఇస్తుంది, వెండిని ఇస్తుంది, సిరి సంపదలు ఇస్తుంది. అందుకే అక్కడ జ్ఞానమును వెండి బంగారాల కంటే జ్ఞానం ఉన్న స్థితి ఉన్నదట. అందుకే ఇక్కడ మనం చూస్తే పన్నెండు అధ్యాయంలో అదే వచ్చిన ప్రియులారా, శిక్షను ప్రేమించేవాడు జ్ఞానమును కూడా ప్రేమించను, గద్దింపుకు అసహించుకున్నవాడు పశుప్రాయుడు, సత్పురుషుని యెహోవా కటాక్షం చూపు.
జ్ఞానము జ్ఞానం ప్రేమించువాడు గద్దింపుకు అసహ్యం పసుప్రాయుడు సత్పురుషునికి యెహోవా కటాక్షం చూపును.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి, చదువుతున్న బిడ్డలు గురువు విద్య చెప్తున్నప్పుడు గుర్తెరిగిన వారు ఆ రోజు పాఠం రాకపోయినా వారి ఏదైనా క్రియలు చెడ్డగా ఉన్నా ఎవరినన్నా ఏమనన్నా గురువు ఏం చేస్తాడంట? శిక్షిస్తాడు. ఆ రోజు ఆ గురువు గారు కొట్టారు కదా అని మాస్టర్ గారిని కోపపడ్డాడు అనుకోండి, జీవితకాలం అతనికి ఏముండదు? చదువు ఉండదు, విద్య ఉండదు. అదే నా కోసమే చెప్పారు కాబట్టి నేను మాస్టర్ గారు చెప్పినట్లు నేను వింటాను అని ఎప్పుడైతే తనకు తను సరి చేసుకొని నెమ్మది కలిగి ఉంటాడో విద్యే కాదు ఆ గురువు పట్ల ప్రేమ కూడా పొందుకుంటాడు. అందుకే అన్నాడు, శిక్షను ప్రేమించేవాడు జ్ఞానాన్ని కూడా ప్రేమిస్తాడు. ఎక్కడైతే శిక్షని మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థన ఉన్నప్పుడు మన క్రియలు చక్కమైనప్పుడు మనకు వచ్చిన ఆ యొక్క శోధనలు వస్తున్నప్పుడు ఆ శోధనలో కొన్ని సంఘటనలో మనం గమనించుకున్న వారమై ఉన్నాం. ఈ శోధనలో నేను చేస్తున్న ఈ పాపాన్ని బట్టే ఈ శోధన దేవుడు న్యాయకర్తే అని ఉద్దేశన ఆలోచన ఏపుకున్నట్లు మనం కూడా ఉండాలట. అలా ఉన్నప్పుడు గద్దింపుకి అసహించుకున్న పసిపాయుడు. గద్దింపు గద్దించినప్పుడు ఆ నన్ను ఎందుకు అంటారు, నేను నన్ను అంటే మాత్రం నేను ఊరుకుంటానా అన్నాడు వాడు. మరి అతను ఏం చేయడంటే లోబడడు.
దేనికి లోబడడు? తల్లిదండ్రులకు లోబడడు, గురువుకు లోబడడు, అటు పాస్టర్కు లోబడడు, దేవుడు కూడా లోబడడు. అందుకే వాక్యం సెలవిస్తుంది పన్నెండు అధ్యాయం పదహారు వచనము, నీతిమంతుడు తన పశువులను ప్రాణము దయతోను చూచుకును. నీతిమంతుడు ఏం చేస్తారట? ప్రాణం అంటే ప్రియులారా పదహారు అధ్యాయం పదహారు మనం చూస్తే ఇక్కడ పదో వచనము,
మూడును కోపం పదహారు.
పన్నెండు పదో వచనం మనం చూస్తే నీతిమంతుడు తన పశువులను ప్రాణం కంటే దయతో చూచెను.
నీతిమంతుడు తన పశువులను దయతో చూచును. భక్తిహీనుని వాత్సల్యము క్రూరత్వమే.
ఆ
తన భూమిని సేద్యపరచుకొను వానికి ఆహారం సమృద్ధిగా కలుగును.
కలుగును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే ఇక్కడ ఏమన్నాడు ప్రియులారా, నీతిమంతుడు తన పశువులైన ప్రాణములను చక్కగా ఎంత బాగా చూసుకుంటాడంటే తను ఏది పెంచుకున్నా తనకి ఏది లోటు లేకుండా చూస్తాడంట. పశువులు పెంచారనుకోండి, పశువుకి మూడు పూటలు ఏమేం కావాలో చెత్త కలిపి దానికి అది అడగటానికి దాని నోరు లేదు. కానీ ఎవరికి చూస్తుంది? యజమానికి చూస్తుంది. ఆ వస్తున్నారు కాబట్టి నాకు గడ్డేస్తారు, తిరిగి పెడతారు, ఆ నాకు మేత పెడతారు, ఇదిగో నాకు ఇదిగో దానం పెడతారు అని ఎప్పుడు కూడా ఎవరికి చూస్తుందంటే పెట్టే యజమానం చూస్తాడు. అతను కూడా దాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాడు కాబట్టి దానికి ఏంటంటే దానికి ఏం కావాలో అన్నీ సమకూర్చి పెడతాడట. అందుకే ఇక్కడ ఏమన్నాడు ప్రియులారా, మనం చూసినట్లయితే భక్తిహీనులు ప్రియులారా, భూమి చుట్టూ దానికి కీటకాలున్నా కలుపు ఉన్నా అది ఏం జరుగుతుందని చాలా శ్రద్ధగా చూసుకుంటా ఉంటారు. అది ఫలం వస్తుంది అంటే ఎవరు శ్రద్ధగా చూసుకుంటున్నారు? రైతు. అలాగే జీవం గల దేవుడట గొర్రెలను ఎప్పుడు మేతలోకే పంపుతున్నాడట. వాటికి ఏవో కీటకాలు వచ్చినా గద్దిస్తున్నాడట. శోధన వచ్చినప్పుడు ఆయనే బలపరుస్తున్నాడట. శ్రమలో ఉన్నప్పుడు విడిపిస్తున్నాడట. మనము ఏమీ తెలియక ఆయన వైపు చూసినప్పుడు కూడా సరిచేసి లేవనెత్తుతున్నాడట. అంటే పిల్లల వాక్యం సెలవిస్తుంది, మనం ఏ స్థితిలో ఉన్నామో ఒకసారి మనకు మనము జ్ఞాపకం చేసుకోవాలి, మనం సరి చేసుకోవాలి. ఎప్పుడైతే మనం సరి చేసుకుంటామో వాక్యం సెలవిస్తుంది, మనము ఎప్పుడు సరి చేసుకున్నామో అప్పుడే ఆశీర్వదించబడతాం. ఎప్పుడైతే దేవుని వాక్యకు లోబడుతున్నామో దేవుడు నా సొత్తు అనుకుంటున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ తలంపు కలిగి ఉన్నా, నీవు దేవుని యొక్క జ్ఞానము ఎరిగి ఉన్నావు కాబట్టి నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నాడు దేవుడు. ఆ ప్రేమకు లోబడాలి అంటే ఆయన ప్రేమ ఎలాంటిది అంటే ప్రాణం పెట్టినంత. మానవుడు ఎవరైనా అంతగా ప్రేమించగలరా?